భారత్, ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మూడో T20 match cricket అభిమానులకు ఫుల్ మజాను పంచింది. భారీ స్కోర్లు నమోదైన ఈ మ్యాచ్లో చివరి వరకు విజయం రెండు జట్లతో దోబుచులాటడింది. దీంతో తీవ్ర ఉత్కంఠ తప్పలేదు. చివరి బంతి వరకు హోరాహోరీగా సాగిన మ్యాచ్ టైగా ముగిసింది. రెండు జట్లు సమానంగా 212 పరుగులు చేశాయి. దీంతో మ్యాచ్ ఫలితం కోసం అంపైర్లు సూపర్ ఓవర్ను నిర్వహించారు. కానీ సూపర్ ఓవర్లో సైతం రెండు జట్లు పట్టు వదలకుండా పోరాడాయి. చివరకు సూపర్ కూడా టై అయింది. దీంతో మ్యాచ్ ఫలితం కోసం అంపైర్లు రెండోసారి సూపర్ ఓవర్ను నిర్వహించక తప్పలేదు. అయితే ఈసారి నిర్వహించిన సూపర్ ఓవర్లో భారత్ను విజయం వరించింది. కెప్టెన్ రోహిత్ శర్మ భారీ hitting, leg spinner Ravi Bishnoi అద్భుత బౌలింగ్తో ఉత్కంఠ పోరులో భారత్ జయకేతనం ఎగురవేసింది. దీంతో భారత్పై కనీసం ఈసారైనా గెలవాలనే ఆఫ్ఘనిస్తాన్ కల నెరవేరలేదు. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతున్న మ్యాచ్లో భారత జట్టు భారీ స్కోరు చేసింది. నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 212 పరుగులు చేసింది. కెప్టెన్ రోహిత్ శర్మ 121 not out శతక్కొట్టడం, రింకూ సింగ్ 69 not out అర్ధశతకంతో ఊచకోత కోయడం వల్లే భారత్ ఇంత భారీ స్కోరు చేయగలిగింది. టై ఎలా అయింది? గెలుపు కోసం చివరి ఓవర్లో 19 పరుగులు చేయాల్సిన ఆఫ్ఘనిస్తాన్ 18 పరుగులు మాత్రమే చేసింది. విజయానికి ఒక్క పరుగు దూరంలో నిలిచిపోయింది. చివరి ఓవర్ వేసిన ముఖేష్ కుమార్ వైడ్ల రూపంలో రెండు ఎక్స్ట్రా రన్స్ ఇవ్వడంతో పాటు ఫస్ట్ డౌన్లో వచ్చి నిలకడగా ఆడుతూ చివరి వరకు ఉన్న ఆఫ్ఘాన్ బ్యాటర్ గుల్బాదిన్ నయీబ్ ఆ ఓవర్లో ఒక ఫోర్, ఒక భారీ సిక్సర్ కూడా కొట్టాడు. దాంతో చివరి రెండు బంతుల్లో ఆఫ్ఘనిస్తాన్ 5 పరుగులు చేస్తే విజయం అందుకునే అవకాశం వచ్చింది. అయితే నయీబ్ చివరి రెండు బంతులను బౌండరీకి తరలించడంలో విఫలం కావడం, ఐదో బంతికి 2 పరుగులు, ఆరో బంతికి 2 పరుగులు మాత్రమే చేయగలగడంతో మ్యాచ్ టై అయింది.